ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి సంబంధించి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భించి ఇప్పటికే చిత్రాడలోని అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి. తుది దశకైతే చేరుకున్నాయి ఏర్పాట్లు. ముఖ్యంగా స్టేజ్ స్టేజ్కి సంబంధించి ఏదైతే ఎల్ఈడి లైట్స్తో మనం చూస్తున్నామో మొత్తం కూడా సెట్టింగ్స్ కూడా సినిమా షూటింగ్ తలపించే విధంగా కూడా ఈ సెట్టింగ్ ఉంది. ఈ అసలు ఈ సెట్టింగ్ అన్నది మనం ఎక్కడ కూడా చూసుండము, చాలా రేర్. అది కూడా ఇతర కంట్రీస్లోనే చూస్తాము. అలాంటిది చిత్రాడలోని ఈ సభకు సంబంధించి యూఎస్ నుంచి ప్రశాంత్ గారు అని వచ్చి స్పెసిఫిక్గా ఆయన దీనికి సంబంధించి మొత్తము దాదాపుగా వన్ వీక్ నుంచి ఇక్కడ హార్డ్ వర్క్ చేస్తూ ఈ లైట్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. అసలు ఈ మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? అసలు ఎప్పుడైనా ఈ ఏపీలోనే కాదు ఇతర రాష్ట్రాలు ఎక్కడైనా ఈ టైపు చేశారన్నది మనతో మాట్లాడడానికి ప్రశాంత్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని రోజుల నుంచి వర్క్ చేస్తున్నారు, మొదటిసారిగానే ఇక్కడ చేయడం సార్?
నా పేరు ప్రశాంత్ కొల్లిపర అండి. ఆ, నా కంపెనీ పేరు బైట్ గ్రాఫ్ ప్రొడక్షన్స్. నేను యుఎస్లో అట్లాంటాలో ఉంటాను. నా ఆఫీసెస్ వచ్చేసి అట్లాంటా, డాలస్ అండ్ లాస్ వేగస్లో నా ఆఫీసెస్ ఉన్నాయి. Most of the political events యుఎస్లో కూడా నేను చాలా పొలిటికల్ ఈవెంట్స్ చేస్తూ ఉంటాను అండ్ కార్పొరేట్ ఈవెంట్స్ చేస్తాను. అండ్ అదే కాన్సెప్ట్లో ఇక్కడ నన్ను ఎప్పుడైతే వీళ్ళు రిక్వెస్ట్ చేశారో ఆ, ఇది చేయాలి అని టూ వీక్స్ బ్యాక్ చెప్పినప్పుడు ఇమీడియట్గా దాన్ని ప్లాన్ చేసుకుని ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఇక్కడ మనకి పవన్ కళ్యాణ్ గారికి ఒక యునీక్గా కావాలన్నారు. అండ్ రెగ్యులర్గా చేసే పొలిటికల్ స్టేజెస్ వద్దు అని కూడా చెప్పారు. మనకు కావాల్సింది ఒక వెరీ డిఫరెంట్ డిజైన్తో కావాలి అని అన్నప్పుడు ఈ ఈ డిజైన్ ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇంకా ఇంకా గ్రాఫిక్స్ ఏమీ వేయలేదు. ఇది జస్ట్ కింద కానివ్వండి, మా మధ్యలో స్టేజ్ మీద అవనివ్వండి, పైన కానివ్వండి, కర్వ్డ్ ఎల్ఈడి వాల్స్ అవనివ్వండి, బ్లాక్స్ అవనివ్వండి, మూవింగ్ లైట్స్, ఈ ఇవన్నీ అంటే ఈ సెట్ అంతా L E D walls, lighting, line arrays ఇవన్నీ ఎక్విప్మెంట్.
ఇది ఏమని పిలుస్తారు సార్? అంటే ఈ సెట్టింగ్
బట్ కొంచెం వెరీ హై అండ్ ఇదంతా కూడా మనం చేస్తుంది ఇక్కడ అంతా. ఓకే, ఇప్పటి వరకు నాకు తెలిసి ఏ పొలిటికల్ పార్టీకి కూడా ఇటువంటి స్టేజ్ వేయడము అనేది నాకు తెలిసి జరగలేదు ఇండియాలో. ఇది ఫస్ట్ టైం. అండ్ ఇన్ని లక్షల మందికి మనం we are talking about four to five lakhs people మనకి దానికి ఈ దానివల్ల ఈ ఇది దీనివల్ల ఏంటి అంటే ఇక్కడ స్టేజ్ మీద ఒక మీరు అన్నారు చూసారు ఇది ఒక సినిమా సెట్ అని, అలా ఇది రెండు వందల యాభై మంది మనకి మొత్తం ఈ టోటల్ గ్రూప్ కనుక పవన్ కళ్యాణ్ గారితో పాటు పైన ఉన్నప్పుడు దానికి కావాల్సిన లైటింగ్ కానీ, ఇది అక్కడ చూస్తున్న డిలే స్క్రీన్స్ ఉన్నాయి బోల్డ్ అని మనకు ఒక ట్వంటీ త్రీ డిలే స్క్రీన్స్ ఉన్నాయి.
అంటే దీనివల్ల యూజ్ ఏంటి సార్? జనరల్ లైట్కి ఇది లైట్
అంటే ఒక కిలోమీటర్ వరకు కూడా ఈ స్టేజ్ ముందు కూర్చుని టూ హండ్రెడ్ ఫీట్లో చూసినప్పుడు ఎలా అయితే వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉంటుందో అదే ఫీలింగ్ కిలోమీటర్ తర్వాత కూడా వాళ్ళకి చూడడానికి కానివ్వండి లేకపోతే వినడానికి కానివ్వండి ఏ మాత్రము తేడా ఉండదు. దాని యొక్క ఎఫెక్టే దీని రిజల్ట్. ఆ ఎఫెక్ట్ ఏదంటే ఇక్కడ ఇదంతా చేసిన ఎఫెక్ట్ దీనిది రిజల్ట్ ఏంటంటే అంత దూరం వెళ్ళినా కానీ వాళ్ళకి ఎంత కిలోమీటర్ దూరంలో ఉన్నా కానీ ఏమాత్రం తేడా ఉండదు, వాళ్ళు ఎదురుగుండా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. ఆ సౌండ్ కానీ ఆ విజువల్ కానీ పది కెమెరాస్ పెట్టి మిక్స్ చేస్తున్నాం, ఓకే, ఇవన్నీ కూడా. సో కాబట్టి ఇది ఫస్ట్ టైం ఈ విధంగా చేయడం. ఇప్పుడు గ్రౌండ్స్లో కూడా మీరు చూస్తే బోల్డ్ అని లైట్స్ పెట్టించేసాను. ఎందుకనంటే పక్కనున్న మనిషిని చూసుకో చూడ చూడొచ్చు. స్టేజ్ మీద గారు పవన్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ప్రతి ఒక్క మనిషిని అక్కడి నుంచి చూసే పేరు పెట్టి పిలవగలిగే అంత స్థాయిలో మనం ఇక్కడ లైటింగ్ అరేంజ్ చేసామండి.
Okay sir. Sir, Modi గారి ఏవైతే సభలు ఉంటాయో అవి కూడా మీరే చేస్తారని విన్నాను.
and కొన్ని సభలు నేను చేశాను. ఇప్పుడు డెఫినెట్గా అవన్నిటిని మించిన సభ ఇది చేస్తున్నాను ఇది.
ఓకే సార్.
ఓకే,
సార్, అంటే ఏపీలో మొదటిసారిగా ఇక్కడికి మీరు రావడము, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ హార్డ్ వర్క్ జరుగుతుంది సార్?
సో నేను ఇదివరకు వేరే ఈవెంట్స్ చేశాను, హైదరాబాద్లో కానివ్వండి, ఢిల్లీలో కానివ్వండి, ముంబైలో కానివ్వండి చేశాను. చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు ఈవెంట్స్. బట్ ఇది నాకు ఒక స్పెషల్గా తీసుకున్న ప్రాజెక్ట్ ఇది. లాస్ట్ టూ వీక్స్ నుంచి ఇక్కడ ఉన్నాను. అండ్ ఈ టూ వీక్స్లో కూడా ఆల్మోస్ట్ ఒక four hundred fifty five hundred పీపుల్ని పెట్టుకుని ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నాను.
నాలుగు వందల యాభై మంది
నాలుగు వందల యాభై మంది వర్క్ చేస్తున్నారండి దీనికి, ఈ ప్రాజెక్ట్లో.
సార్. వారంతా కూడా ఎక్కడ వారు సార్?
వాళ్ళు చాలామంది ఇక్కడ ఇక్కడి నుంచి తీసుకున్న వాళ్ళని నేను సెలెక్ట్ చేసి తీసుకున్నాను. కొందరు అక్కడి నుంచి నాతో పాటు వచ్చారు. బట్ ఇది ఒక మెగా ప్రాజెక్ట్ అండి. మెగా ప్రాజెక్ట్ పవన్ కళ్యాణ్ గారికి చేయాలని మనసులో అనుకున్నాను, అడగగానే చేస్తున్నాను.
Sir, if you don't mind, అంటే మీరు కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అనుకోవచ్చా?
తప్పకుండా అండి. నేను తెలుగువారు అందరూ నాకు నాకు బిగ్ టైం ఫ్యాన్స్, నాకు తెలుగువారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా ఆయన చేసే పనులని బట్టి ఆయన నాకు బిగ్ బిగ్ టైం ఫ్యాన్.
అంటే మనీ కోసం కాకుండా పవన్ కళ్యాణ్ గారి కోసం ఇంత దూరం వచ్చి చేస్తున్నారు అనుకోవచ్చు.
తప్పకుండా అండి, తప్పకుండా.
Thank you sir.
Thank you.
ఇది చూసాం కదా, ఏదైతే ఎక్కడ కూడా కూడా మనం చూడలేదు, యూఎస్లోనే ఈ టైప్ ఆఫ్ సెట్టింగ్ అయితే ఉంటుంది. అసలు ఇది చాలా రేర్ మాట, అంటే సినిమా సెట్టింగ్ కూడా కాదు. ఇప్పుడు ఏదైతే స్టేజ్ అంటే దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ స్టేజ్ మీద నుంచొని పవన్ కళ్యాణ్ గారు ఆ ఎక్కడ టూ కేఎం దూరంలో ఉన్న వ్యక్తిని కూడా పిలిస్తే క్లారిటీగా వినిపించి ఆ మనిషి క్లారిటీగా కనిపిస్తారు. దీని యొక్క ప్రత్యేకత, దీని మెటీరియల్స్ కూడా ఇక్కడ ఉండే యూఎస్లోనే ఉంటాయని చెప్తున్నారు. మొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో యూఎస్ నుంచి ప్రశాంత్ గారు వచ్చి దాదాపు పదిహేను రోజుల నుంచి స్టేజ్ డెకరేషన్ అంతా కూడా ఆయన చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇది తాజా పరిస్థితి. ఓటు స్టూడియో.